సర్వాధికారి సర్వశక్తిమంతుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ వందనాలండి. గత ధ్యానంలో యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుడైన యాకోబు గురించి రెండు ఆత్మీయ సంగతులు ధ్యానం చేస్తాం కదా. మొదటిగా వెంటనే లోబడే స్వభావం గలవాడని, రెండవదిగా వెంటనే కోప్పడే స్వభావం గలవాడని ధ్యానం చేస్తాం. అయినప్పటికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యాకోబుని మార్చుకున్నారని, తన ఆంతరంగిక శిష్యుడిగా చేసుకున్నాడని, దేవుని యొక్క రాజ్య పరిచర్యలో బహు బలంగా వాడుకున్నాడని ధ్యానం చేస్తాం. ఈరోజు యాకోబు జీవితంలో నుండి మరో రెండు ఆత్మీయ విషయాలు ధ్యానం చేద్దామండి. మొదటిగా యాకోబు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే మార్కు సువార్త 10వ అధ్యాయము 35 నుంచి 38 వచనాలు మీరు చదివితే గనక యాకోబు గొప్ప వాటి యందు ఆసక్తి కలిగిన వ్యక్తిగా కనిపిస్తాడండి. ఈ వచనాలు చదివితే మనకేమర్థమవుతుందంటే యాకోబు యోహాన్లు దేవుని రాజ్యంలో యేసుక్రీస్తు ప్రభువారి కుడి ప్రక్కన ఒకడు, ఎడం ప్రక్కన ఒకడు కూర్చుండునట్లుగా సెలవిమ్మని ప్రభువుని అడిగారండి. అందుకు ప్రభు ఏమన్నాడంటే, నేను త్రాగబోయే గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడిగారు. దానికి వారు వెంటనే ఇచ్చిన సమాధానం ఏంటంటే, మేము త్రాగగలము అని చెప్పారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి వలె తృణీకరించబడి, శ్రమపడి, బలమైనటువంటి పరిచర్య చేసి దేవుని యొక్క రాజ్యం చేరాలని, దేవుని యొక్క సింహాసనం మీద కూర్చోవాలని వారి యొక్క ప్రగాఢమైనటువంటి ఆశగా కనిపిస్తుందండి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యుల్లో మొట్టమొదటి హతసాక్షిగా ఉండేటటువంటి ధన్యత, ఆ భాగ్యం యాకోబుకు లభించిందండి. యాకోబు కోరిక తప్పకుండా నెరవేరిందనే చెప్పాలి. ఎందుకంటే ఎవరైతే క్రీస్తు కోసం శ్రమ పడతారో, ఎవరైతే జయ జీవితాన్ని జీవిస్తారో అలాంటి వారు దేవునితో పాటుగా సింహాసనం పైన కూర్చుంటారని ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనంలో చదువుతామండి. అలాగే రెండవ సంగతి ఏమి నేర్చుకోవచ్చు అంటే, యాకోబు క్రీస్తు కోసం మొదటి హతసాక్షి అవటమే కాకుండా చివరి శ్వాస వరకు క్రీస్తును ప్రకటిస్తూ ఉన్నాడండి. యాకోబు స్పెయిన్ దేశంలో, అలాగే చివరి దినాల్లో యెరూషలేములో దేవుని పరిచర్య చేసినటువంటి విషయాలు చరిత్రలో చదువుతామండి. రోమా చెరలో ఉన్న ఖైదీలకి ధైర్యంగా సువార్త ప్రకటించేవాడు అంటండి. ఎంతోమంది ఖైదీలు, కరుడుగట్టినటువంటి ఖైదీలు యాకోబు యొక్క సువార్త ద్వారా మార్పు చెందారని, యాకోబు ప్రకటిస్తున్నటువంటి వర్తమానాలు విని ఎంతోమంది రక్షణ పొందారని ఆ యొక్క చరిత్రలో యాకోబు జీవితాన్ని చదువుతున్నప్పుడు మనకి అర్థమవుతుందండి. అనేక మంది మార్పు చెందటం ఆ హేరోదు చూసి అసూయ చెంది యాకోబును పట్టి బంధించి శిరచ్ఛేదనం చేపించాడండి. క్రీస్తు శకం 44వ సంవత్సరంలో కేవలం 14 సంవత్సరాల వయసులో యాకోబు క్రీస్తు కోసం హతసాక్షిగా మారిపోయాడండి. యాకోబుని శిరచ్ఛేదనాన్ని తీసుకుని వెళుతున్నటువంటి ఒక రోమా అధికారి యాకోబుని ఒక ప్రశ్న అడిగాడంటండి. అయ్యా, మీరు మరణించబోతా ఉన్నారు, ఎటువంటి భయం కానీ బెరుకు కానీ దుఃఖం కానీ లేకుండా చాలా సంతోషంగా ఉన్నారు, ఏమిటి కారణం, ఇంత సంతోషానికి కారణం ఏంటి అని అడిగాడంటండి. దానికి యాకోబు వెంటనే అతనికి సువార్త ప్రకటించాడు. ఆ రోమా అధికారి యాకోబు ప్రకటించినటువంటి ఆ సువార్త విని, ఆ వాక్యాన్ని విని, నడుస్తూనే దేవుని యొక్క వాక్యాలు విని క్షమించమని పాదాల మీద పడి ఏడ్చాడంటండి. అలా చేసినందుకు యాకోబుతో పాటు ఆ రోమా అధికారిని కూడా శిరచ్ఛేదనం చేశారంటండి. గమనించారా? చివరి శ్వాస వరకు కూడా యాకోబులో ఎటువంటి భయం కానీ ఎటువంటి బెంగ కానీ లేదు. క్రీస్తు కోసం మరణించాలి, క్రీస్తు కోసం ఏదైనా ఒక త్యాగపూర్వకమైనటువంటి కార్యం చేయాలనే తపన కలిగిన అటువంటి వ్యక్తిగా కనిపిస్తున్నాడు. అంతేకాకుండా చివరి శ్వాస వరకు సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడండి. ఈరోజు ఈ ధ్యానంలో యాకోబు జీవితంలో నుండి మరో రెండు విషయాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటిగా, క్రీస్తు కొరకు ఒక గొప్ప వ్యక్తిగా ఉండాలని ఆశపడ్డాడు. యాకోబు బ్రతికిన 14 సంవత్సరాలు క్రీస్తు కోసం రోషంగా బ్రతికాడు, గొప్పగా బ్రతికాడు. హతసాక్షిగా క్రీస్తుతో పాటుగా సింహాసనం అధిష్ఠించే ధన్యత పొందుకున్నాడు. అందుకే విలియం కేరీ గారు అంటారు, దేవుని దగ్గర నుండి గొప్ప కార్యాలు ఎదురు చూడండి, దేవుని కోసం గొప్ప కార్యాలు తలపెట్టండి అంటాడు. కాబట్టి ప్రభువు కోసం యాకోబు వలె ఒక త్యాగపూర్వకమైనటువంటి పనులు, బలమైన పరిచర్య, రోషము కలిగినటువంటి సేవ చేయటం గొప్ప భాగ్యం అండి. అలాగే రెండవ సంగతి ఏం నేర్చుకున్నామంటే, క్రీస్తు వలె మరణించే వరకు కూడా సువార్త ప్రకటించాడండి. మరణించే ముందు కూడా యేసుక్రీస్తు ప్రభువారి వలె ఒక వ్యక్తిని రక్షించాడండి యాకోబు. యాకోబు వలె మనం కూడా చివరి శ్వాస వరకు సువార్త ప్రకటిస్తూ నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించే పనిలో ఉందామండి. ఆ విధంగా దేవదేవుడు మనందరినీ బలపరిచి స్థిరపరిచి తన యొక్క పాత్రలుగా, తన శిష్యులుగా వాడుకొనును గాక. ఆమేన్. God bless you.